తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలి ఎంపీ బీద మస్తాన్ రావు. విద్యార్థులు తమపై ఉన్న బాధ్యతను గుర్తెరిగి తల్లిదండ్రుల కలలను సాకారం చేయాలని పార్లమెంటు సభ్యులు బీదా మస్తాన్ రావు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరంలోని టౌన్ హాల్లో నూర్ బాషా సంక్షేమ సంఘం అధ్యక్షులు షేక్ సలీం ఆధ్వర్యంలో నూర్ బాషా విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుతోనే సమాజంలో ఉన్నత స్థానానికి చేరుకోవచ్చన్నారు. వారిని ప్రోత్సహించేందుకు తన సొంత నిధులతో నూర్ బాషా విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నామన్నారు. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఎనిమిది వందల రూపాయలకు పనిచేశానని, అదే నేడు బీఎంఆర్ సంస్థ తరపున నాలుగు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కల్పించామన్నారు. నూర్ బాషా సంక్షేమ సంఘం అధ్యక్షుడు షేక్ సలీం మాట్లాడుతూ నూర్ బాషా విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆకాంక్షించారు. క్రమం తప్పకుండా ప్రతి ఏడాది ప్రతిభా పురస్కారాలు అందజేస్తున్నామని, అందులో భాగంగా ఏడాది పదవ తరగతిలో ఇంటర్లో విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు మస్తానమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఈ ప్రోగ్రాంకి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు ముందుగా మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు తమ్ముడు నెల్లూరు జిల్లా నూర్ భాషా సంఘ అధ్యక్షులు రాష్ట్ర జనరల్ సెక్రటరీ ఉన్నటువంటి సలీం బాషా గారికి, అదేవిధంగా రాష్ట్ర నూర్ భాషా సంఘ అధ్యక్షులు పెద్దలు శ్రీ పీర్ మహమ్మద్ గారికి, రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి డాక్టర్ పి బాబన్ బాబన్ గారికి, నూర్ భాషా మహిళా సంఘ అధ్యక్షులు చెల్లెలు డాక్టర్ మస్తానమ్మ గారికి, ఆ ఉంటే మన అందరికీ కూడా ఉత్సాహం వస్తుంది. అదేవిధంగా కర్నూలు నుంచి నూర్ భాషా సంఘ అధ్యక్షులు ఇచ్చేసినటువంటి మహబూబ్ బాషా గారికి, అదేవిధంగా నెల్లూరు ఈ చిన్న మధ్య పరిశ్రమలకు సంబంధించినటువంటి ఒక ఎంఎస్ఎంఈ సంస్థకి డైరెక్టర్ జనరల్ ఇటీవల రిటైర్ అయ్యారు. అంతకుముందు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కూడా సీఈఓగా పనిచేశారు. వారికి ఈ యువతి యువకులు ప్రోత్సహించినట్టు ఒక ప్యాషన్, వారు మీరు కూడా రావాలంటే పాపం హైదరాబాద్ నుంచి ఈరోజు ఈ కార్యక్రమం కోసం ఇప్పుడే ట్రైన్లో దిగారు. ఎక్కువ మాట్లాడడానికి అవకాశం లేకుండా పోయింది. అయినా కూడా చెప్పిన నాలుగు ముక్కలు మన అందరం కూడా ఉపయోగకరంగా ఉండేట్టు మాట్లాడేందుకు వారికి మన నూర్ భాష గారికి, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకి, శ్రేయోభిలాషులకి, పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరూ కూడా పేరు పేరు మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పటికే బాగా కాల కాలక్షేపం అయిపోయింది. మీరు తొమ్మిది ఎనిమిది గంటలకు వచ్చారు. మేమే పది గంటలకి మీటింగ్ ఏర్పాటు చేసి పాపం చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళకి స్కూల్లో పన్నెండు గంటలకు భోజనం చేసే అలవాటు, వాళ్ళకి కడుపులో రైలు పరిగిస్తాయంటే ఆయన అట్టట ఆలస్యం చేశారు. ఆలస్యం.
రావడం మా తప్పు కాదు, అది ఆర్గనైజ్ చేసే సలీం తప్పు. కాబట్టి రెండోసారి ఇప్పుడు ప్రోగ్రాం పెడితే చిన్నపిల్లల ప్రోగ్రాం కాబట్టి టయానికి పెడితే అందరూ కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కాబట్టి ఇబ్బంది లేకుండా తెలియజేసుకుంటూ, అందువల్ల నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నాకంటే ముందుగా మాట్లాడినంత చాలా మంచి విషయాలు మాట్లాడారు కాబట్టి మన సంఘానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మన ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటుంది ఈ నూర్ భాషా సంఘం అని మన వాటి గురించి ముఖ్యంగా నా ప్రయత్నంగా కూడా మీ అందరి యొక్క సహాయ సహకారాలతో మన ముఖ్యమంత్రి గారు కానీ, అదేవిధంగా గౌరవ లోకేష్ గారు కానీ, ఇతర మైనారిటీ సంఘానికి సంబంధించిన నాయకులతో మాట్లాడి నా వంతు ప్రయత్నం చేస్తాను. దీంట్లో ముఖ్యంగా మనకుండే ఇబ్బందులు ఏంటంటే ఈ నూర్ భాష అనేది హిందూ నూర్ భాష లేకపోతే ముస్లిం నూర్ భాష అనేది ఒక పెద్ద సమస్యగా ఉంది. ఎందుకంటే ముస్లిం నూర్ భాష అయితే రిజర్వేషన్ మనకు వచ్చే అవకాశం పిల్లల చదువులు ఎంబీబీఎస్ మెడిసిన్ చదివేవాళ్ళు కానీ ఇంజనీరింగ్ కానీ, కానీ ప్రతిసారి ఈ కుల పెద్దలు హైకోర్టుని ఆశ్రయించి దానికి కోర్టు ఆర్డర్ చేస్తే కానీ దాన్ని అమలు నోచుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి అలా కాకుండా శాశ్వతంగా పరిష్కారం కోసం గవర్నమెంట్ నుంచి ఒక జియో ఇప్పిస్తే వెబ్సైట్లో ఆర్టీఓ కానీ కలెక్టర్ కానీ తహసీల్దార్ వాళ్ళ వెబ్సైట్లో ఇది ముస్లిం నూర్ భాష మైనారిటీగా గుర్తింపు వస్తుంది కాబట్టి ప్రతిసారి ఇబ్బందులు పడకుండా వాళ్ళు కోరడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి దీన్ని అమలు చేసే విధంగా చేస్తానని చెప్పి నా వంతుగా నేను అందరూ కలుసుకునే ప్రయత్నం తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు గతంలో స్థలం కేటాయించడానికి ప్రయత్నం చేశాను. గతంలో కూడా కేటాయి హద్దులు చూపించలేదు కదా, హద్దులు చూపిస్తే మన నూర్ భాష భవనాన్ని మనకు ఏర్పాటు చేసుకుని ఇక్కడ టౌన్కి వచ్చేటువంటి పిల్లల చదువుల కోసం కానీ ఏదైనా వాళ్ళ ఉద్యోగ అవకాశం ట్రైనింగ్ కోసం కానీ ఉపయోగపడుతుంది. కాబట్టి భవనం నిర్మించుకోవడానికి అందులో నేను ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎంపీగా ఉన్నాను కాబట్టి ఎంపీ నిధుల నుంచి ఎంపీ నిధులు ఇస్తారు. ప్రతి సంవత్సరం ఎంపీకి కొన్ని కేంద్ర ప్రభుత్వ నిధులు ఉంటాయి. ఆ నిధుల్ని నేను కూడా ఈ భవన నిర్మాణం కోసంగా కేటాయించడమే కాకుండా ఇంకా కూడా వేరే ఎంపీ గారి నుంచి కూడా కొంచెం ఫండ్స్ సేకరించి ఒక మోడల్ నూర్ భాష భవనాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేస్తానని కూడా సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే ఈ విధంగా చాలా చాలా మనకి ఇబ్బందులు ఉన్నాయి. చదువుల్లో ఎక్కువ వెనకబడినాం. అందులో ఈ నూరు భాషలో ఎక్కువ డ్రాప్ అవుట్స్, ఎక్కువ పదో తరగతి చదువుకున్న వాళ్ళు కూడా చాలా మంది లేరు. ఆ స్టాటిస్టికల్ డేటా చూస్తే ఇంచుమించుగా అరవై శాతం మంది దాకా మధ్యలో చదువు మానేస్తారు, పదో తరగతి కూడా రాకుండా. అంటే అది పేదరికం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది. కానీ ఎంత పేదరికం ఉన్నా కూడా మనం మన పిల్లల్ని చదివించుకోవాల్సినటువంటి బాధ్యత.
చదువు ఉంటేనే మన పిల్లలకి సమాజంలో గుర్తింపు కానీ, వాళ్ళు పైకి రావడానికి కానీ, ఉన్నత స్థానాలు రావడానికి ఉంటుంది. అంతేకాక చదువుని ఎవరు దొంగిలించలేరు. మనం ఏమైనా ఇంట్లో బంగారం తాకట్టు దొంగిలించుకోపోతాం, కానీ చదువుని ఎవరు దొంగిలించుకునే పరిస్థితి లేదు. కాబట్టి అటువంటి విద్యని మన పిల్లలకి మనం అందజేయాల్సినటువంటి ఆవశ్యకత. అందుకే ప్రతిసారి నేను ఏంటంటే ఈ పిల్లల విషయం అంటే ముందుంటాను, వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి అంటే నాకు తెలుసు నా బాధ. నేను నాకు నలుగురు అక్క చెల్లెలు, నేను ఒక్కడే కొడుకుని. అందరూ పేదరికంలో నుంచి మేము కూడా చిన్న వ్యవసాయ కుటుంబం, ఇసుకపల్లి సముద్ర తీర ప్రాంతం, ఎంతో కష్టపడి స్వయం కృషితో ఈరోజు నేను ఈ స్థాయికి రాజకీయంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యక్తిగతంగా కానీ ఈ స్థాయి వచ్చిందంటే అది మా తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యం, సమాజం నాకు ఇచ్చినటువంటి అవకాశం గర్వంగా చెప్పుకుంటా ఉంటాను. ఎందుకంటే ఈరోజు నేను ఇసుకపల్లిలో హై స్కూల్లో చదువుకున్నాను, మా ఊళ్ళో ఉండేది. కానీ ఆ రోజుల్లో ఇంటర్మీడియట్ చదవాలంటే ఏడు ఏడు పద్నాలుగు కిలోమీటర్ సైకిల్ దొక్కి అంత దూరం చదువుకునేవాడు. సైకిల్ తొక్కడానికి రావడానికి పోవడానికి సరిపోయేది మా చదువు అంతా. ఆ రోజుల్లో ఎంత వస్తువులు ఈ రోజు పిల్లలకు ఉన్నటువంటి వస్తువులు ఆ రోజుల్లో లేవు. ఈ రోజుల్లో చాలా మంది స్పాన్సర్ చేసే వాళ్ళు ఉంటారు. కాన్వెంట్లో మన తల్లిదండ్రులు కూడా కొంచెం గొప్ప ఆర్థికంగా స్థిరపడి మనం చదివించుకునేటువంటి స్తోమత ఉంది. కానీ ఆ రోజుల్లో మా తల్లిదండ్రులు తెలుసు, నలుగురు అక్క చెల్లెలు పెళ్లి చేయాలంటే ఎంత కష్టం. అందులో మేము కూడా ఏంటంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే భిన్నత్వంలో ఏకత్వం. నా పేరు మస్తాన్ అన్నారు, మా అక్క పేరు కూడా పెద్ద మస్తాన, రెండు అక్క పేరు చిన్న మస్తాన, మా డాక్టర్గా ఉంది తెనాలిలో. కాబట్టి మనం మన భారతదేశంలో గొప్పతనం ఏంటంటే ఒకరికొకరు సహకరించుకోవడం, మన కుల మతాలకు అతీతంగా మనం అందరం కూడా కలిసిమెలిసి ఉండడం కూడా మన గొప్ప విషయం కాదు. దాన్ని మనం ముందుకు ఇంకా కూడా చదువుతో పాటు అటువంటి సంస్కారం మనం ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం మన పిల్లలకి మనం అందరం కూడా తెలియజేయాల్సినటువంటి అవసరాన్ని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, చదువుతో పాటే ఒక చదువు ఉంటేనే కాదు, మన ఆరోగ్యం ఉంటేనే ఏదైనా సాధించగలం. అందుకే పెద్దవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth. ఆరోగ్యం లేకుండా ఉంటే మనం ఏది సాధించలేనటువంటి పరిస్థితి. కాబట్టి పిల్లలకి చదువుతో పాటు ఆటపాటలు కూడా మైదానాలకు పంపించి, మనం ఎంతసేపు మా వాడు చదువుకోమంటే ఆట ఆడుతున్నాడు అనేది కాకుండా ఆట కూడా జీవితంలో ఒక భాగం. కాబట్టి వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండేదానికి ఉపయోగపడేటువంటి యోగా కానీ ఆటపాటలు ఉంటే దాంతో ఒక నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. ఎప్పుడైతే స్పోర్ట్స్మెన్షిప్ అంటాం మనం, ఏంటంటే ఎప్పుడైతే ఆటపాట
ఇప్పుడు మీ ఆధ్వర్యంలో మా కమ్యూనిటీకి ఒక స్థలం మాత్రమే చాలు సార్. అది ఇస్తే మేము కట్టుకోవడానికి మీరు చాలా మాకు సపోర్ట్ చేస్తారు. కాబట్టి దయచేసి మాకు.